Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు T T D super good news అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే సీనియర్ సిటిజన్లకు T T D నుంచి మంచి శుభవార్త. వెంకటేశ్వరుని ఉచిత దర్శనం సీనియర్ సిటిజన్ల కోసం రెండు స్లాట్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఒకటి ఉదయం పది గంటలకు, మరొకటి మధ్యాహ్నం మూడు గంటలకు, రెండు స్లాట్లుగా ఉంటుంది. మీరు ఫోటో ఐడితో వయస్సు రుజువును సమర్పించాలి మరియు ఎస్ వన్ కౌంటర్లో సమర్పించాలి. వంతెన కింద గ్యాలరీ నుండి ఆలయం కుడివైపు గోడ గోడకు రోడ్డు దాటుతుంది. ఏ మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. మంచి సీటింగ్ ఏర్పాటు అందుబాటులో ఉంది. మీరు లోపల కూర్చున్నప్పుడు వేడి సాంబార్ అన్నం మరియు పెరుగు అన్నం మరియు వేడి పాలు అందించబడతాయి. ప్రతిదీ ఉచితం. మీరు ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డులను కూడా పొందుతారు. మరిన్ని లడ్డూల కోసం మీరు ఇరవై ఐదు రూపాయలు ప్రతి లడ్డుకి టెంపుల్ ఎగ్జిట్ గేట్ వద్ద ఉన్న కార్ పార్కింగ్ ప్రాంతం నుండి కౌంటర్ కౌంటర్ వద్ద మిమ్మల్ని డ్రాప్ చేయడానికి బ్యాటరీ కారు అందుబాటులో ఉంటుంది. దర్శనం సమయంలో అన్ని ఇతర క్యూ క్యూలు నిలిపివేయబడతాయి. ఎటువంటి ఒత్తిడి లేకుండా కేవలం సీనియర్ సిటిజన్ దర్శనం మాత్రమే అందించ అనుమతించబడుతుంది. భగవంతుని దర్శనం తర్వాత మీరు ముప్పై నిమిషాల లోపల దర్శనం నుండి బయటకు రావచ్చు. మరింత సమాచారం కోసం help desk Tirumala zero eight double seven double two five seven అంటే ఫైవ్ సెవెన్స్ని సంప్రదించండి. సమాచార వివరాలు అందించింది T T D.